డిమాలిషన్కి వచ్చేమనండి.
వాళ్ళు ఏమంటారంటే ఇంకా డిసైడ్ చేయలేదు కదా,
అదే
ఎందుకు జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి.
డిసైడ్ సార్ అలా కాదులేండి సార్.
కాదు సార్, అలా కోర్టు అంటే కూడా భయభక్తులు లేదా?
అంటే వాళ్ళు ఇచ్చింది
కాకా కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడా మున్సిపల్ కమిషనరు?
వాళ్ళు ఆడతారు ఏది కాదు. అంటే వాళ్ళు ఏం చేశారని వాళ్ళు చెప్పాలి.
అది ఇంతమటికి
కానీ ఇప్పుడు ఇష్యూ దీని వరకు
అలాగే సార్,
ఈరోజు ఇష్యూ
మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ దీని గురించి మాట్లాడుతున్నాం
నేనేమన్నానంటే మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు.
వచ్చింది కాబట్టి
మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం ఈ ప్రాపర్టీలో.
సార్. అంటే వాళ్ళు వాళ్ళు
నేను అలాగే సార్ 33 ఏళ్ళకి నేను లీజ్లో ఉన్నాను ఈ ప్రాపర్టీలో. లీజ్ కూడా పే చేసి ఉన్నాను నేను అడ్వాన్స్లో.
సార్
నన్ను లీజ్ వెకేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీలోంచి.
సార్
డిమాలిషన్ కంటే డిమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుదనంగా కట్టావని కానీ
వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము. ప్రొసీడింగ్స్ మీద కదా సార్ కోర్టుకు వెళ్ళింది. ప్రొసీడింగ్స్ మీద సార్ రిట్ ఆఫ్ మ్యాండమస్ ఉంటుంది.
కోర్టు ఫైనల్ చేసేసింది అంటున్నావు కదా,
అది ఆ డెసిషన్ కూడా వాళ్ళకే వదిలింది కదా సార్. డెసిషన్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు,
మరి ఇవ్వాలిగా నెక్స్ట్. అలాగే sir, July,
అది ఆ next
finalise చేయలేదు కదా
August,
అవసరం లేదు sir.
Sir.
So అంటే ఎస్ సార్,
September, October, November, December, January, February, March, 8 నెలలు అయింది కదా. అవును, 8 నెలల నుంచి నాకు నోటీస్ ఇవ్వాలి కదా. అలాగండి, నేను ఈ సైటు కన్స్ట్రక్ట్ చేసింది నేను, నాకు నోటీస్ ఇవ్వాలి కదా. నువ్వు అంతా రూల్స్కి విరుద్ధంగా బిల్డింగ్ కట్టేసావు, నేను కొట్టేస్తున్నాను, నాకు నోటీస్ ఇవ్వాలిగా, నువ్వు కొట్టేయాలిగా,
అంటే దాని మీద కోర్టుకు వెళ్ళారు సార్ వాళ్ళు. కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన డైరెక్షన్ అది సార్.
మళ్ళీ ఇవ్వాలి కదా అంటున్నాను.
అదే నెక్స్ట్ ఇవ్వాలి, అది వాళ్ళ
మన 8 నెలల నుంచి నిద్రపోవటం ఎందుకు సార్ అంటున్నాను. 8 నెలలు అన్లెస్ అతను డిమాలిష్ చేసినా కూడా ఈ ప్రాపర్టీని ఎంజాయ్ చేసే హక్కు నాది సార్ లీగల్గా.
సార్.
ఓన్లీ బిల్డింగ్ డీవియేషన్ ఉంటే దాని గురించి తప్ప సైట్ లీజ్ గురించి ఏం లేదుగా.
సార్ ఇది నేను లీజులో ఉన్నా సార్ ఈ ప్రాపర్టీ, మీకు అన్ని విషయాలు తెలుసు. ఇది నేను ఈ 2 acres నేను లీజులో ఉన్నాను. నాకు ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేశాడు, నేను డబ్బులు కట్టాను.
అందుకే ఏది ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేరప్ప,
అయినా 10% డివియేషన్ అవ్వచ్చు.
రమ్మనండి వాళ్ళని.
ఏమంటే అసలు డీవియేషన్ మనకి ఎంత తోకాలి సార్ లోపలికి వెళ్ళాలంటే.
ఆయన మసాలా తింటున్నాడు.
మా ఎంజాయ్మెంట్ రైట్ కోర్టు మాకు ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నాను కదా, మరి హ్యాండ్ ఓవర్ చేసుకోదా కాగితం ఇచ్చేసి?
లేదు సార్, నేను అనలేదు సార్.
స్థలం నాది, నీకెట్టా హ్యాండ్ ఓవర్ చేస్తుంది? నేను లీజులో ఉంటే కోర్టు
నేను అనలేదు సార్.
మరి ఎవరు చెప్పారు?
కాదు కాదు నాన్న, ఇప్పుడు ఏ పోలీసులు ఎందుకు పిలిచావు?
నేను పిలవలేదు సార్. కమిషనర్ సార్ ఉన్నారు
నువ్వే పిలిచావు అంట.
రావాలిగా.
అన్నారు సార్.
కమిషనర్ గారు లీవ్లో ఉన్నారండి, అందుకని రాలేదు.
లేదు లేదు సార్, గోపిచంద్ ఇంట్లో ఉన్నాడు సార్
ఉన్నారు సార్.
ఉన్నారా?
ఇక్కడే.
లీవ్లో ఉన్నాడని చెప్తున్నారు.
లేలే, గోపిచంద్ ఇంట్లో ఉన్నాడు ఇక్కడే.
నాకైతే లీవ్లో ఉన్నాడనే చెప్పారు.
లేదు సార్, గోపి మీరు రోజుకి 5-6 సార్లు గోపిచంద్ ఇంట్లో ఉంటాడు సార్, ఆఫీస్లో ఉండడు.
సరే నేను అడుగుతాను. సర్లేండి సార్, రండి సార్.
కాదు, ఏది పడేస్తాను అంటే సార్, ఆర్డర్ లేదా?
లేదు సార్, నేను అనలేదు సార్. లేదు సార్.
మరి మిమ్మల్ని ఎందుకు పంపించాడు?
బాబు నువ్వు అంత భయపడకు బాబు నువ్వు.
అలాగా అలాగా సార్, మీకు చట్టం సార్, మీకు చట్టం తెలుసు కదా. కోర్టు ఒక్కడికి కుదరదు కదా సార్. నీకు ఎంక్రోచ్మెంట్ రిమూవల్కి ప్రతిభా ప్రకటన కుదరదు sir. Compulsory by name notice ఇవ్వాలి. పవర్ ఉంది. కరెంటు తీయాలంటే వీళ్ళు రిమూవ్ చేయమని రాయాలి, వాళ్ళు వీళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
వాళ్ళు ఎందుకు సార్ ఏం కవర్ చేస్తారు బాబు?
నేను కాదు, మీరు పిలిచారు సార్, నేను వాళ్ళనైనా సార్.
ఇక్కడ ఏం జరగట్లేదు, జస్ట్ మామూలు ఇన్ఫార్మల్ టాక్.
నేను పిలవాలా మరి? ఎవరు పిలిచారు?
మరి ఎవరు పోలీసులు పిలిచారు సార్ అది.
నేను పిలిచానా?
లేదు, ఈ ఇష్యూ జరుగుతుంది కదా సార్ వాయిస్.
మేము ర్యాంప్ వేసు అంటే ఇనప బద్ది వేసి మట్టి వేసేసుకుంటుంటే అనంతపురం నుంచి వచ్చా అంటే జీతానికి ఇక్కడికి 10,000 జీతానికి 5-7 వేలు జీతానికి వచ్చాడంటే ఇక్కడికి 10 ఏళ్ల క్రితం. ఆడు అసలు అధికారులనే ఉచ్చపోయించేస్తున్నాడు. అసలు మామూలుగా వీళ్ళందరూనేమో గ్రూప్ 1 యూపీఎస్సి పాస్ అయ్యి చదువుకుని పాస్ అయ్యి ఎస్పీలుగా, కలెక్టర్లుగా, డిఎస్పీలుగా పనిచేస్తుంటే, మున్సిపల్ కమిషనర్లుగా పనిచేస్తుంటే వీళ్ళ నాడెవడో 5,000 రూపాయలు 7,000 రూపాయలకి అనంతపురం నుంచి జీతానికి వచ్చినోడు ఇవాళ వీళ్ళందరినీ ఉచ్చపోయించి ఆడు ఫోన్ చేశాడని చెప్పి పరిగెత్తుకొచ్చారు. ఏంటంటే డిఎస్పీ గారు ఏంటి ఇక్కడ ఏంటి వచ్చారు, ఏదో ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ మట్టి వేసుకోవడం తప్ప అని అడిగాం. తప్పేం కాదు సార్, అసలు కొడతమే తప్పు మీది అన్నాడు. మట్టి వేసుకుంటున్నాం అండి, లోపలికి వెళ్ళాలి, లైట్లు వేయాలంటే లోపలికి వేయాలి, తుడవాలంటే లోపలికి వెళ్ళాలి, మరి ఇంత పెద్ద కాలం ఎట్ట దాటి వెళ్తారు? లోపలికి వెళ్ళే మార్గాన్ని ర్యాంపును బద్దలు కొట్టి పైశాచిక ఆనందం ఇట్లా చేస్తున్నారు, ఇదే ఇంతేనా సార్? కాదండి, ఈ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి, రమ్మని హ్యాండ్ ఓవర్ చేసుకోమని అని చెప్పి మున్సిపల్ అధికారులు వచ్చారు. అబ్బాయి నాకేం తెలియదండి, మా కమిషనర్ గారు డిఎస్పీ గారికి భాషా గారికి ఫోన్ చేశాడండి, భాషా గారు డిఎస్పీ గారికి ఫోన్ చేశారండి, మా కమిషనర్ గారు డిఎస్పీ గారు ఉన్నారు, నువ్వు వెళ్ళి అక్కడ పేరు నాని వాళ్ళందరినీ ఎరగొట్టేసి ఆ బిల్డింగ్ అంతా పడగొట్టి వచ్చేయమని చెప్పారండి, వచ్చామండి అన్నాడు. మరి పడగొట్టేయండి అన్న, ఆర్డర్ లేనిదే మేమేం కొడతామండి అన్నాడు. సార్ ఆర్డర్ లేనప్పుడు ఏం చేద్దాం డిఎస్పీ గారు అన్న. ఏం లేదు సార్, సస్తనం ఈ రాజకీయ నాయకులతో వెళ్తా చేయని. ఈ అంటే నడమంతరపు అధికారం మిడిసిపడితే ఎక్కువ కాలం ఏమి ఉండే పరిస్థితి లేదు. అంటే మీరు అధికారులను ఉసుగొలిపి పోలిస్తే ఇక్కడ ఎవడో పిరిగోడు ఎవడు లేడు. నుచ్చెలు వేసి దొడ్డిదారి దొడ్డి గుమ్మంలో గోడకు నుచ్చేసి దూకేసే స్థితిలో ఎవడు లేడు ఇక్కడ. మా హక్కులకి మేము పోరాడతాం, ధర్మంగానే ఉన్నాం, న్యాయబద్ధంగానే ఉన్నాం, ఖచ్చితంగా మేము పోరాడి తీరుతాం.